గూడెంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిడదవోలులో పలు వార్డుల్లో ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కలిశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ప్రజాదరణ పొందిందని మంత్రి కందుల దుర్గేష్ హర్షం వ్యక్తం చేశారు. ఏడుకొండల స్వామి లడ్డూ ప్రసాదాన్ని గత వైసీపీ ప్రభుత్వం అపవిత్రం చేసిందని, భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని మంత్రి దుర్గేష్తో మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం నిడదవోలులో ఉన్నాం. నిడదవోలులో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ వార్డు వార్డులా తిరుగుతూ ఈ ఏదైతే వంద రోజుల్లో కార్యక్రమాలు మొదలుపెట్టారో, ఏదైతే చేయబోతున్నారో అవి ఆ కరపత్రాలు అందిస్తూ ఇక్కడ ప్రజల్ని కలుస్తూ వారి అభిప్రాయాలు కూడా తెలుసుకుంటున్నారు. అలాగే దాంతోపాటు సమస్యలు కూడా అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి ఉంది. అనేక మంది మహిళలు అలాగే స్థానికులు కూడా ఇక్కడ ఉన్న సమస్యలు కూడా చెప్పుకుంటున్న పరిస్థితి ఉంది. ఆ ప్రస్తుతం ఇక్కడ మనం ఆ చూసినట్లయితే ఇక్కడ ఎన్టీఆర్ కాలనీ, సుబ్బరాజుపేట ఇట్లా ఈ కాలనీలన్నీ కూడా పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రజావేదిక మూడో రోజు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇది ఆ మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి ఆ వినతులు సేకరిస్తున్నారు. ఇక్కడ రోడ్లు కావాలని, డ్రైన్లు కావాలని కూడా అడుగుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మనతో ఇక్కడ మహిళలతోటి ఈ విధంగా ఆ మంత్రి దుర్గేష్కి మా స్థానికులు ఇక్కడ సమస్యని వివరించుకుంటున్నారు. ఇక్కడ డ్రైన్లు కూడా కొన్ని చోట్ల కావాలంటున్నారు, అట్లాగే రోడ్లు కూడా కావాలంటున్నారు, అలాగే వ్యక్తిగత సమస్యలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కొందరికి పెన్షన్లు రాని పరిస్థితి కూడా ఉంది, అది కూడా ఇక్కడ వినతి చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ చెప్పండి మంత్రి గారు, గత ఈ ఈ వంద రోజుల కూటమి ప్రభుత్వంలో మీరు సాధించింది ఏంటి, చేయబోతుంది ఏంటి, ప్రజలు ఏం చెప్తున్నారు మీరు ప్రజల్లోకి వచ్చినప్పుడు?
ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం సాధించిందనేది మేం చెప్పడం కాదు, ప్రజలే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, ఆ ప్రభుత్వం రెండు వేలు మూడు వేలు చేయాలంటే పెన్షన్ ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి, నెలకి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచారు వాళ్ళు. అదే ఈ ప్రభుత్వం రాగానే పదిహేను రోజుల్లో మనకి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలకు పెంచడం మాత్రమే కాకుండా, ఏదైతే పూర్తిగా మంచానికి అంటిపెట్టిపోయినటువంటి దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, ఐదు వేలు పదిహేను వేల రూపాయలు చేయటం, మామూలుగా కొద్దిగా డిగ్రీ తక్కువ ఉన్న వాళ్ళకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయటం, ఇలా చూస్తే ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం రాగానే కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం అనేక కార్యక్రమాలు చేస్తుందని, అదేవిధంగా నిరుద్యోగ యువత కోసం మెగా డిఎస్సిని అనౌన్స్ చేసి పదహారు వేల పైచీలకు ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నోసార్లు చెప్పారు కానీ ఎప్పుడు కూడా మెగా డిఎస్సి అనేటువంటిది మొదలుపెట్టలేదు, మామూలు డిఎస్సి కూడా చేయలేదు. అదేవిధంగా రైతు బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ కూడా ఇవాళ ఆ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని ఈ ప్రభుత్వం భుజం మీద వేసుకుని ఆ పదహారు వందల కోట్ల రూపాయలని చెల్లించడం, అదేవిధంగా రేపు రాబోయే రోజు దీపావళి నుంచి మనం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ఉచితంగా ఇచ్చేటువంటి సిలిండర్ అది రేపు దీపావళి నుంచే ప్రారంభిస్తాం. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వటం, త్వరలోనే అన్నీ చూసుకుని బస్సు ప్రయాణాన్ని కూడా అది చేయటం, ఇలాగా ఇవన్నీ చూసిన తర్వాత వంద కార్యక్రమాల్ని మనం ఈ వంద రోజుల్లో చేసినటువంటి అంశాలని వారందరూ గమనించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది పేదల ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట వారందరూ చెప్తూ ఉన్నారు. అందువల్ల ప్రజల్లో సంతృప్తి కనపడుతుంది కనుక వాళ్ళు మేము ఒకటే అడుగుతున్నాం, మీకు సంతృప్తి ఉంటే మీ ఇంటి ముందర ఆ ప్రభుత్వంలాగా బలవంతంగా స్టిక్కర్లు అంటించడం కాదు, మేము మీకు సంతృప్తి ఉందంటేనే మీ ఇంటి ముందు అంటిస్తామని చెప్పి మనం స్టిక్కర్ తీసుకెళ్ళి అంటిస్తున్నాం. ఇది
అంటే వైసీపీ అధినేత జగన్ ఏమనంటే మీరు డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నారు, సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, దాన్ని డైవర్షన్ చేయడం కోసమే ఈ లడ్డు కానీ జత్వాని కానీ ఇలాంటి ఇష్యూస్ అనేవి తీసుకొస్తున్నారని చెప్పి చెప్పి ఆరోపిస్తున్నారు. మీరు దీని మీద ఎలా స్పందిస్తారు?
ఏది డైవర్ట్ చేసామో మనం, ఏది మనం చెప్పించి చేయలేదు ఒకసారి చెప్పమనండి. ఓపెన్ డిబేట్కి మేము అందరం కూడా సిద్ధమే. ఏది ఏ కార్యక్రమం మనం ప్రకటన చేసామో అని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళు చేయలేని పనులు, వాళ్ళు ఒక ఐదు సంవత్సరాల కాలంలో చేయలేని పనులు ఒక నెలలోనే మనం చేస్తూ ఉన్నాం. దీన్ని చూసి దుగ్ధతో ఆయన మాట్లాడుతున్నాడు. దాంతోపాటు లడ్డు విషయం మీరు తీసుకొచ్చారు కనుక చెప్తున్నాను. లడ్డు ఇవాళ మేము మాత్రమే కాదు, మా ముఖ్యమంత్రి గారు దీంట్లో నిజాలను చెప్పారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు దీని మీద ఇవాళ ప్రాయశ్చిత్త దీక్ష అనేటువంటి దాన్ని చేపడుతున్నారు పదకొండు రోజుల పాటు ఇవాళ నుంచి. ఏంటంటే భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మనం ఏం చేసినా కూడా అది తప్పు, దానికి సమాజం మొత్తం కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మనందరం ప్రాయశ్చిత్తం చేసుకోవాలనేటువంటి మాటతోటి వారు దీక్ష చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఎవరైతే దాని క్వాలిటీని పరిశీలించిన వాళ్ళు ఉన్నారో, లడ్డు క్వాలిటీని పరిశీలించడానికి ఒక మెకానిజం ఉంటుంది కదా, ఆ మెకానిజం ద్వారా పరిశీలించిన తర్వాత స్పష్టంగా తేలుతుంది ఏంటంటే అందులో కల్తీ నెయ్యి లేకపోతే నాణ్యత లేని నెయ్యి వాడారనేటువంటి సుస్పష్టం అయిపోయింది. ఇక్కడ మాత్రమే కాదు, సింహాచలంలో కూడా అలాగే ఉందనేటువంటి మాట వినపడుతుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే గత ప్రభుత్వం వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ప్రపంచంలోనే రెండో పెద్ద టెంపుల్ అయినటువంటి మన వాటికన్ సిటీ తర్వాత ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి సిటీ పుణ్యక్షేత్రం ఏడుకొండల స్వామి. ఆ ఏడుకొండల స్వామి దగ్గర వచ్చేటువంటి ఏదైతే లడ్డు ఉంటుందో ప్రసాదంగా, దాంట్లో నాణ్యత పాటించకుండా ఉండే విధంగా వాళ్ళు ఉంటే ఇవాళ దాన్ని బయట పెట్టినందుకు వాళ్ళందరూ బాధపడుతున్నారు. బయట పెట్టేశారు, మన బండారం బయటపడిపోయింది అనేటువంటి భయంతో డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటి మాట వాడుతున్నారు. కానీ దాన్ని పరిశీలించిన ప్రతి ఒక్కరూ చెప్పారు, కల్తీ నెయ్యి, అదేవిధంగా తక్కువ రకం నెయ్యి, నాణ్యత లేని నెయ్యి వాడారు, అందువల్లే దాని క్వాలిటీ తగ్గిపోయింది అనేటువంటి మాట అందరూ కూడా చెప్తున్నారు. కనుక ఖచ్చితంగా అది నూటికి నూరు పాళ్ళు నిజం అనేటువంటి మాట అర్థం చేసుకున్నాం కనుక ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేటువంటి తీసుకుని, ఎవరైతే మనం చెప్తారు కదా పాపులను కూడా మారు మనసు తీసుకురామని చెప్పి యేసుప్రభు ఏదైతే చెప్పారో అలాగే ఈయన కూడా ఎవరైతే ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడ్డారో వాళ్ళకు కూడా మంచి మనసు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ప్రాయశ్చిత్త దీక్షని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు.
అలాంటి వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు క్యాబినెట్లో డిస్కస్ చేశారు? ఏ ఎలాంటి విచారణ చేపట్టబోతున్నారు?
లేదు, ఇందులో మోసం చేసి లేదా నాణ్యత లోపించే విధంగా చేసిన ప్రతి కార్యక్రమానికి కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీన్ని పూర్తిగా రిపోర్ట్ తీసుకుని దాని ప్రకారం ఏ రకమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలో దానికి బాధ్యులైన వారు అందరమే తీసుకుని తీరుతాం. ఇది కక్ష సాధింపు చేసేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు.
ఇది పూర్తిగా తప్పు చేసిన వాడిని మాత్రం వదిలే ప్రభుత్వం కాదు. అదేవిధంగా మంచి చేసిన వాళ్ళని మెచ్చుకుంటాం, తప్పు చేసిన వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తాం. ఆ ప్రకారం వీళ్ళకి శిక్షలు కూడా ఉంటాయి.
ఇది మంత్రి కందుల దుర్గేష్ చెప్తున్నది. ఏదైతే ఆ లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన విషయంలో దోషులు ఎవరున్నా సరే ఆ ప్రభుత్వం విచారణ జరిపి శిక్ష తగిన చర్యలు తీసుకోవడం ఖాయమని చెప్పి చెప్పారు. అయితే ఇది డైవర్షన్ రాజకీయాలు చేయడానికి మేము వంద రోజుల ప్రోగ్రాం పెట్టలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయిన సందర్భంగా వంద కార్యక్రమాల్ని అమలు చేస్తాం, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంటే విశేష స్పందన వస్తుంది. త్వరలోనే మిగిలిన కార్యక్రమాలను కూడా అమలు చేయడానికి ఒక కార్యాచరణ తీసుకున్నామని చెప్పేసి మంత్రి దుర్గేష్ చెప్తున్నది. ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో కొనసాగుతున్న కార్యక్రమం. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime nine News.